Hi everyone, welcome to Majors I A S Academy. మనకిప్పుడు second spell extension officer grade one సూపర్వైజర్స్కి schedule ప్రకటించారు. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖుల్లో షెడ్యూల్ అనేటువంటిది ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఫస్ట్ స్పెల్ వెరిఫికేషన్ ఏదైతే ఉందో, ఇది ఫస్ట్ స్పెల్ వెరిఫికేషను, దానికి సంబంధించినటువంటిది గతంలో ఆల్రెడీ నెంబర్స్ ప్రకటించారు. ఆ ప్రకటించినప్పుడు మొత్తం నూట డెబ్బై తొమ్మిది మందిని ఫస్ట్ స్పెల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. వెరిఫికేషన్ నూట డెబ్బై తొమ్మిది, మనకు ఉన్నటువంటి vacancies one hundred eighty one అందరికీ తెలిసినటువంటిదే. నూట డెబ్బై తొమ్మిది మందిని ఆల్రెడీ చేశారు. ఏంటి ఫస్ట్ స్పెల్ వెరిఫికేషను. తరువాత మళ్ళీ కొంత గ్యాప్ తీసుకుని సెకండ్ స్పెల్ వెరిఫికేషన్ చేసే కంటే ముందు అభ్యర్థులు సెకండ్ స్పెల్ ఎప్పుడు ఉంటుంది, సెకండ్ స్పెల్ ఎప్పుడు ఉంటుందని number of times public service commission దగ్గరికి వెళ్ళి వాళ్ళని చాలా బోదర్ చేశారు. అలాగే నాకు కూడా చాలా ఫోన్స్ వచ్చినాయి. నేను కూడా చెప్పాను, అమ్మ కొంచెం క్వాలిఫికేషన్కి సంబంధించి ఒక క్లారిఫికేషన్ తీసుకుంటున్నారు అని చెప్పి సమాచారం వచ్చింది సర్వీస్ కమిషన్ నుంచి. కాబట్టి ఇది కొంచెం డిలే అవుతుంది, నెలాఖరు కల్లా వస్తుంది అని చెప్పాను. మనం అనుకున్నట్టుగానే మంత్ ఎండింగ్ కల్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెకండ్ స్పెల్ వచ్చింది. అయితే ఈ సెకండ్ స్పెల్లో వచ్చినటువంటిది ఒకసారి చూద్దాం. ఇది సెకండ్ స్పెల్ది notification for second spell certificate verification. ఇందులో certificate verification scheduled for hall ticket numbers forty only అని ఉంది. Number of candidates forty only. ఇక్కడ చూడండి, number of candidates forty only అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. చూడండి నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్, మీరు ఇదిగో నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఫార్టీ. అయితే చాలా సందేహాలు అభ్యర్థులకి ఏంటి అంటే క్వాలిఫికేషన్స్ విషయంలోనూ, అలాగే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ విషయంలోనూ జరగబోతున్నటువంటి విషయం గురించి రకరకాల రూమర్స్ నడుస్తున్నాయి. నేను రూమర్స్ అనే అంటాను. కారణం ఏంటి అంటే ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారో తెలియదు, కానీ రూమర్స్, ఆ సందేహాలు నివృత్తి చేయడం కోసమే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చాలా మెథడికల్గా చేస్తున్నారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేటువంటిది ఒక మెథడికల్గా చేస్తున్నారు, మెథడికల్గా వెళ్తున్నారు. ఈ ఫార్టీ అన్నదానికి కూడా ఏమన్నారంటే ఓన్లీ ఫార్టీ క్యాండిడేట్సే ఉన్నారు, మిగిలిపోయినటువంటి వాళ్ళు వాళ్ళని వన్ is to three రేషియోలో పిలిచారు నూట ఇరవై మందిని అన్నారు. ఎవరు చెప్పారండి మీకు ఇది ఫార్టీ వేకెన్సీస్ కోసమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని ఎవరు చెప్పారు?
ఫస్ట్ మిస్కాన్సెప్షన్ అండి. చూడండి, ఇక్కడ ఫార్టీ అనేటువంటిది ఏ విధంగా వచ్చింది అనేటువంటిది మీరు చూడండి. ఈ లెక్క పెట్టండి. రోకి పది మంది ఉన్నారు. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పదులు నలభై, ఫార్టీ ఓన్లీ. ఏ రోజున? ఇరవై ఎనిమిదో తారీఖున చేయవలసినటువంటి ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో నలభై మంది మాత్రమే ఉన్నారని ఇక్కడ ఫార్టీ ఓన్లీ అని పెట్టారు. అంతే తప్ప నలభై వేకెన్సీలకు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది అనేటువంటిది అపోహ. ఫస్ట్ అసలు ఎన్ని వేకెన్సీస్ కోసం జరుగుతుందంటే ఓవరాల్గా వన్ హండ్రెడ్ ఎయిటీ వన్ కోసం జరుగుతుంది, అంతే తప్ప సెకండ్ స్పెల్లో ఎన్ని వేకెన్సీస్ కోసం చేస్తున్నారు, ఫస్ట్ వేకెన్సీస్లో ఎన్ని వేకెన్సీస్ కోసం చేస్తున్నారు కాదు. వన్ హండ్రెడ్ ఎయిటీ వన్ గురించి వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు. అందులో పూర్తి స్థాయిలో క్యాండిడేట్స్ దొరకనప్పుడు సెకండ్ స్పెల్కి వచ్చారు. ఇక్కడ ఫార్టీ ఉన్నది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫార్టీ ఉన్నారు. చూడండి, ఇక్కడ కూడా ఫార్టీ ఉన్నారు, ఇక్కడ కూడా ఫార్టీ ఉన్నారు. One two three four five six seven eight nine ten, one two three four, ten into four forty. అంటే ఫార్టీ క్యాండిడేట్స్ ఓన్లీ అన్నప్పుడు పర్ డే ఇది ముప్పయో తారీఖున చేసేటువంటిది. ఇరవై ఎనిమిది ఇదిగోండి, ఇరవై ఎనిమిది నలభై మందిని, ఇరవై తొమ్మిదిన జూలై ఇరవై తొమ్మిదిన నలభై మందిని చేస్తున్నారు. అయితే ఇది వన్ is to త్రీనా, వన్ is to వన్నా, లేకపోతే వన్ is to టూనా, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. టైము మ్యాక్సిమం వేస్ట్ కాకుండా అడ్మినిస్ట్రేటివ్ సౌలభ్యం కొద్దీ క్యాండిడేట్స్కి అటు క్యాండిడేట్స్కి ఇబ్బంది కలగకుండా ఇటు సర్వీస్ కమిషన్కి ఉన్నటువంటి రిసోర్సెస్ని అందుబాటులో చూసుకుని ప్లాన్ చేస్తున్నారు. ఫస్ట్ స్పెల్లో చేశారండి. అయితే మరొక రూమర్ నెంబర్ వన్ నేను చెప్పాను. రూమర్ నెంబర్ వన్ ఏంటి అంటే ఇది ఓన్లీ ఫార్టీ వేకెన్సీస్ కోసమే జరుగుతుంది అనేటువంటిది రాంగ్. పర్ డే ఫార్టీ అండి. నెంబర్ వన్ క్లారిఫికేషన్ ఇచ్చాను. నెంబర్ టూ క్లారిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ నూట ఇరవై మందిని పిలిచారు కాబట్టి అక్కడ ఫస్ట్ స్పెల్లో ఉన్నటువంటి వన్ సెవెంటీ నైన్లో వన్ ట్వంటీ రిజెక్ట్ అయిపోయారు అన్నది సెకండ్ రూమర్. ఏమ్మా, మీకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఎవరైనా ఆ విధమైనటువంటి సమాచారం ఇచ్చారమ్మా? లేకపోతే ఎవరైనా బయట ఆ విధంగా మీకు చెప్తున్నారా? మీరు బయట చెప్పేటువంటి సమాచారం నమ్మద్దు. Authenticated information public service commission నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే అథెంటికేటెడ్గా తీసుకోవచ్చు. ఈ లోపల మీరు గందరగోళ పడిపోయి అందరినీ గందరగోళం చేసేసి ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైతే నూట డెబ్బై తొమ్మిది మందికి వెళ్ళారో అందులో కొంతమంది రిజెక్ట్ అవుతారు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో. ఎందుకు రిజెక్ట్ అవుతారు అన్నది ఇప్పుడు నేను క్లారిఫికేషన్ ఇస్తాను. మీరు ఆ విషయం వదిలేసి ఇక్కడ నూట ఇరవై మందిని పిలిచారు కాబట్టి నూట ఇరవై మంది ఫస్ట్ లిస్ట్లో రిజెక్ట్ అయిపోయారు అనుకోవడం పొరపాటు. అది మన క్లారిఫికేషన్ లేదు ఆ విషయంలో. అలాగని చెప్పి ఇక్కడ వీళ్ళు తెలియజేయలేదు నూట ఇరవై మంది ఫస్ట్ లిస్ట్లో రిజెక్ట్ అయ్యారు కాబట్టి మీరు నూట ఇరవై మందిని పిలుస్తున్నాను పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చెప్పలేదు కదమ్మా.
ఎందుకు ఇలాంటి రూమర్స్ మీరు స్ప్రెడ్ చేసి అటు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వాళ్ళని గందరగోళం చేస్తున్నారు, మీరు గందరగోళం పడుతున్నారు. ఏమొద్దు, ప్రశాంతంగా వెళ్ళరండి. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచారు, వెళ్ళండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోండి, అక్కడ చెప్పింది వినండి, ఇన్స్ట్రక్షన్స్ ఫాలో కండి, ఏమన్నా డీవియేషన్స్ ఉంటే అడగండి. సింపుల్ కదా. మీరు ఎందుకు అనవసరంగా ముందుగానే ఓవర్ ఎక్సైట్ అవుతున్నారు? ఓవర్ ఎక్సైట్ కావద్దు దయచేసి. ఎందుకంటే ఈ రూమర్స్ వలన యాంగ్జైటీ పెరుగుతుందండి, మీలో యాంగ్జైటీ పెరుగుతుంది, నిద్ర ఉండదు, లేనిపోని ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటారు. No. Next rumour number three అండి. రూమర్ నెంబర్ త్రీ ఏంటంటే క్వాలిఫికేషన్ గురించి. రూమర్ నెంబర్ త్రీ ఏంటి అంటే క్వాలిఫికేషన్ గురించి. ఈ క్వాలిఫికేషన్ గురించి మనం చూసినప్పుడు ఎవరో మరి ఎవరు స్ప్రెడ్ చేశారో తెలియదు కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంఏ Sociology అలాగే ఎంఎస్డబ్ల్యూ వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నారు. మనకి చెప్పలేదు కదమ్మా మేము రిజెక్ట్ చేస్తున్నాం అని చెప్పి ఏదన్నా మీకు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో M S W is not eligible, M A sociology is not eligible, that's why we rejecting you అని అన్న రాశారా మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో? మీరు క్వాలిఫికేషన్స్ గురించి కూడా గందరగోళ పడద్దు. నోటిఫికేషన్లో చాలా క్లారిటీగా ఇచ్చారు, ఏ ఏ సబ్జెక్టులు మీకు క్వాలిఫై అనేటువంటి సబ్జెక్టులు ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్టులు క్వాలిఫై లేవు అనేటువంటి దాంట్లో క్లారిటీ ఉంది. నేను కూడా ఒక వీడియో చేశాను. ఇప్పుడు EO నోటిఫికేషన్లో కనుక మీరు క్వాలిఫికేషన్ కనుక స్పష్టంగా చూసినట్లయితే, మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది నోటిఫికేషను రెండు వేల ఇరవై రెండులో నూట ఎనభై ఒక్క వేకెన్సీస్కి విడుదలైనటువంటి నోటిఫికేషను. అందులో ఒకసారి క్వాలిఫికేషన్స్ చూద్దాం చూడండి. క్వాలిఫికేషన్ ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా క్వాలిఫికేషన్ గురించి ఇవ్వడం జరిగింది. A bachelor's degree in home science, ఇక్కడ స్పష్టంగా చెప్పారు. బ్యాచిలర్స్ డిగ్రీ అంటే B S C, bachelor of home science, B S C home science. Bachelor's degree in social work, bachelor's degree in social work అంటే ఏంటి అంటే బిఏ సోషల్ వర్క్ కానీ లేదా B S W bachelor of social work కానీ. ఇక్కడ రెండు రకాలుగా ఉంటాయి సోషల్ వర్క్. బ్యాచిలర్స్ డిగ్రీ అన్నప్పుడు రెండు రకాలుగా ఉంటుంది, బిఏ సోషల్ వర్క్ ఉంటుంది లేదా బ్యాచిలర్ ఆఫ్ సోషల్ వర్క్ అని ఉంటుంది. యూనివర్సిటీని బట్టి ఆ బ్యాచిలర్స్ డిగ్రీ అవార్డు చేస్తారు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే degree in sociology, degree in sociology A bachelors in Sociology అని ఎందుకు అనలేదు? బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ Sociology అని ఎందుకు అనలేదు? డిగ్రీ ఇన్ Sociology అని ఎందుకు అన్నారు? Degree degree means it's a bachelor's degree, it's a bachelor's degree or master's degree.
అంటే ఇక్కడ బిఏ Sociology ఎలిజిబిలిటీ ఉంటుంది, ఎంఏ Sociology కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే B S c honours, B S c food science, B S c applied nutrition, B S c clinical nutrition, B S c applied nutrition, B S c food sciences, B S c food sciences, B S c food technology, B S c food technology with other combinations, ఇలాంటి కొన్ని డిగ్రీలు యూనివర్సిటీలు ఇచ్చేటువంటి వాళ్ళు ఉన్నారు. అవి ఏ ఏ సబ్జెక్టులతో ఉండాలి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి ఎక్కడెక్కడ డిస్టెన్స్, ఏ ఏ ప్రాంతాల నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ అంబిక్యూటీ అంతా మీకు అంతా ఎక్కడొచ్చింది అంటే ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్ అన్న చోట వచ్చింది. At the time of verification, if it is noticed that any participant possessing other than prescribed qualification and claims it as equivalent to the prescribed qualification, then the expert committee will be constituted, including the unit officer by the commission, and the commission will take a decision based on the report of the expert committee అని చాలా క్లియర్గా ఇచ్చారు. అంటే బీటెక్ ఫుడ్ టెక్నాలజీ చేసిన వాళ్ళు కానీ, లేదా ఇతర ఇతర ఎంఏ సోషల్ వర్కు, ఎంఎస్డబ్ల్యూ చేసినటువంటి వాళ్ళు కానీ మాకు ఎలిజిబిలిటీ ఉంది అంటే ఇదిగో ఎక్స్పర్ట్ కమిటీకి ఇస్తాము అన్నారు. అంటే ఇక్కడ డిగ్రీ ఇన్ Sociology ప్రకారం M A sociology is eligible, there is no doubt. ఎందుకంటే డిగ్రీ అంటే బ్యాచిలర్స్ డిగ్రీ వస్తుంది, మాస్టర్స్ డిగ్రీ వస్తుంది. ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ అని క్లియర్గా రాసినప్పుడు ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ Sociology అని ఎందుకు రాయలేదు అంటే ఏంటి, M A sociology, M A B A sociology రెండు కూడా ఎలిజిబుల్లే according to the wording, according to the wording it's very clear. అయితే మరి ఇప్పుడు నూట ఇరవై మందిని ఎందుకు పిలవలసి వచ్చింది? అదనదర్ క్లారిఫికేషన్ మీకు ఇస్తున్నాను చూడండి, జాగ్రత్తగా చూడండి. మీరు CDPO వెరిఫికేషన్ చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశారుగా అందరూ కూడా, ఎవరు సెలెక్ట్ అయ్యారు ఎవరు సెలెక్ట్ అవ్వలేదు అంతా క్లోజ్గా చూశారు మీరు. ఇప్పుడు సిడిపిఓలో ఫస్ట్ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో ఆమెకి ఫైనల్ సెలక్షన్లో ఆమె పేరు లేదు. కారణం ఏంటి? ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ లేదు ఆమెకి. ఆమె సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యారు, ఆవిడ ప్రిపేర్ అయింది కాబట్టి ఆమె జాగ్రత్తగా ఆ యొక్క నాలెడ్జ్తో, ఆంథ్రపాలజీ బ్యాక్గ్రౌండ్తో ఆవిడ జాగ్రత్తగా ఈ న్యూట్రిషన్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా బాగా ఆన్సర్ చేయగలిగారు. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుందామే. ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నప్పటికీ కూడా ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ లేదు అని చెప్పి ఆమెని పక్కన పెట్టారు. అలాగా మనకి చాలామందిని ఈవెన్ సిడిపిఓలో కూడా ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ లేకపోవడం వల్ల పక్కన పెట్టారు. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చాలా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు అందరూ కూడా ఏమన్నా అనుకున్నారంటే క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా ముందైతే రాద్దాము, తర్వాత ఆలోచిద్దాం సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో అని రాసేసారు. చాలామంది బీఎస్సీ బీజెడ్సీ వాళ్ళు, ఎంఏ ఎకనామిక్స్, ఎంఏ ఇంగ్లీషు, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంకాము చదివినటువంటి వాళ్ళు, ఎంబీఏ చదివినటువంటి వాళ్ళు కూడా మన CDPO ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎగ్జామ్స్ రాశారు.
అటువంటి వాళ్ళని సర్వీస్ కమిషన్ యాక్సెప్ట్ చేయదు. ఓన్లీ ఈ ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది. మరొక రూమర్ ఏంటంటే ఎంఏ Sociology ఎంఎస్డబ్ల్యూ వాళ్ళని ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి తీసుకోవడం లేదు. ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్, ఇప్పుడు ఇంటర్మీడియట్లో కానిస్టేబుల్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉందండి. మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగానికి అర్హులు కాదా? అలాగే ఇక్కడ కూడా మనకి బిఏ Sociology ఎలిజిబుల్ అయినప్పుడు ఎంఏ Sociology కూడా ఎలిజిబుల్ అవుతుంది. అందు గురించి ఇక్కడ మనకి డిగ్రీ ఇన్ Sociology అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. లేకపోతే ఎక్కడా కూడా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ అనేటువంటిది ఇక్కడ మెన్షన్ చేయకపోవడం వలన ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అన్న చోట సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కమిటీ ఏం డెఫినేషన్ ఇచ్చింది అన్నది మనకు తెలియదు. అక్కడ సబ్ సర్వీస్ కమిషన్కి మాత్రమే తెలుసు ఆ విషయం. ఈ లోపల మీరు గందరగోళ పడిపోయి ఆల్ ఎంఏ Sociology వాళ్ళని ఎంఎస్డబ్ల్యూ వాళ్ళు ఎలిజిబిలిటీ కాదని బయట ప్రచారం చేయడం వలన చాలామంది అభ్యర్థులు గందరగోళ పడుతున్నారు మీరు చేసేటువంటి ఈ ప్రచారాల వలన. Let the service commission take decision. ఇక్కడ ఈ అత్యున్నతమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి సర్వీస్ కమిషన్ ఉంది. సర్వీస్ కమిషన్ ఉన్నది అభ్యర్థులకు న్యాయం చేయడం కోసమే ఉన్నది, నిరుద్యోగులకు న్యాయం చేయడం కోసమే ఉంది. అంటే నిరుద్యోగులందరికీ కాదు, అందులో ఎవరైతే మెరిట్లో వచ్చారో, ఎవరైతే ప్రతిభను కనిపిస్తూ కనపరుస్తున్నారో వాళ్ళని రిక్రూట్ చేయడం కోసమే అక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందండి. ఇక్కడ చాలా క్లియర్గా క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అనవసరంగా మీరు బయట రూమర్ స్ప్రెడ్ చేసి అభ్యర్థుల్ని దయచేసి గందరగోళపరచవద్దు. ఇక్కడ కూడా మీకు ఇంకా ఏం డౌట్స్ ఉన్నాయో చెప్పండి, కావాలంటే ఇంకొక వీడియో చేస్తాను నేను. అంతే తప్ప అనవసరంగా గందరగోళ పడద్దు. మీరు ఏదన్నా డౌట్ ఉన్నా సరే ఇక్కడ కామెంట్ల రూపంలో పెట్టండి, ఇక్కడ కామెంట్ల రూపంలో పెట్టండి. దానికి నాకు ఖాళీ ఉన్నప్పుడు నేను ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీరు ఎలాగా ఇదిగోండి ఇరవై ఎనిమిది July twenty eighth, twenty ninth and thirty ఈ మూడు రోజుల్లో నలభై నలభై మందిని సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచారు. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచినప్పుడు మీకు క్లియర్గా మీకు క్లియర్గా అక్కడ మీకు తెలుస్తుందండి ఏ బేసిస్ మీద పిలిచారు, ఎలా పిలిచారు. ఒకసారి పర్సనల్గా వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు మీకు. ఈ లోపల ఈ నూట డెబ్బై తొమ్మిది మైనస్ ఇంతకుముందు పిలిచినట్టు నూట డెబ్బై తొమ్మిది మైనస్ ఈ నూట ఇరవై కాబట్టి నూట ఇరవై మంది రిజెక్ట్ అయ్యారు అని చెప్పేసి అనుకోవద్దు. ఒకవేళ అయినా సరే ఏ బేసిస్ మీద ఒకవేళ అయ్యారు అనుకోండి, ఏ బేసిస్ మీద అవుతారు? ప్రిస్క్రైబ్డ్ క్వాలిఫికేషన్స్ లేనటువంటి వాళ్ళు, ఈ క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు చాలామంది సెలెక్ట్ అయ్యారు. ఫర్ your information, ఇక్కడ ఇచ్చినటువంటి ఈ క్వాలిఫికేషన్ లేనటువంటి వాళ్ళు అంటే బిఏ ఎకనామిక్స్, హిస్టరీ, పాలిటీ చదివినటువంటి వాళ్ళు, ఓన్లీ బీజెడ్సీ చదివినటువంటి వాళ్ళు, ఎంఏ ఇంగ్లీష్ చేసినటువంటి వాళ్ళు, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్న, గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది సెలెక్ట్ అయ్యారమ్మా.
కానీ ఈ డిపార్ట్మెంట్లో ఇక్కడ జాబ్ నేచర్ని బట్టి కొన్ని క్వాలిఫికేషన్స్ కావాలి. ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు టాప్ లిస్ట్లో ఉండకపోవడం వల్ల సెకండ్ లిస్ట్ పిలిచి ఉంటారు. అక్కడ అదే కదా జరుగుతుంది. ఒకవేళ ఉండవలసినటువంటి క్యాండిడేట్స్ అందరూ ఫస్ట్ లిస్ట్లో ఉంటే ఇది అయితే నూట ఇరవై మంది రిజెక్ట్ అయిపోయారంట అన్నదానికి మనకు క్లారిటీ లేదు. అది మన క్లారిటీ లేదు, మనం ఊహించుకోవద్దు. ఏదైనా సరే మీరు పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి అధికారికంగా ఆ వెబ్సైట్లో వచ్చినటువంటి సమాచారాన్ని మాత్రమే మీరు తీసుకోండి. అనవసరంగా మీరు గందరగోళపడద్దు. దీనికోసం నేను అర్జెంటుగా అప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఫోన్ ఖాళీ లేకుండా ఫోన్స్ వస్తున్నాయి. ఎందుకంటే మీ గందరగోళం ఎవరో ఏదో అని ఉంటారు, దాంతో మీరు చాలా ఆదుర్దా పడుతున్నారు, రెగ్యులర్గా చేస్తున్నారు కాబట్టి క్లారిటీ ఇద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందండి. కాబట్టి మీరు ఏమీ ఆందోళన చెందొద్దు. ఫస్ట్ ఈ నూట ఇరవై మంది అనుకున్న ప్రకారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయండి. ఆ రోజు మీకు విషయం క్లారిటీ వస్తుంది, ఆ రోజున తెలుస్తుంది. అక్కడ అడిగితే వాళ్ళు మీకు సమాచారం ఇస్తారు, అంత ఇవ్వకుండా ఏమి ఉండరండి. కాబట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకున్న తర్వాత ఏ కారణాల వల్ల నూట ఇరవై మందిని పిలిచారు అనేటువంటిది ఎవరు ఆందోళన పడద్దు. They are following the rules and regulations properly. ఆ యొక్క నోటిఫికేషన్లో ఉన్నటువంటి వివరాలను చక్కగా ఫాలో అవుతున్నారు. వ్యవస్థ యందు నమ్మకం పెంచుకోండి, సర్వీస్ కమిషన్ మీద నమ్మకం పెంచుకోండి. వాళ్ళు సిస్టమేటిక్గా వాళ్ళకు ఉన్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్ని బట్టి వాళ్ళ షెడ్యూల్ ప్రకారం అన్నీ చేస్తారు. ఎప్పుడైతే Job calender విడుదలయ్యి నోటిఫికేషన్స్కి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చిందో సర్వీస్ కమిషన్ తన పని తాను చేసుకుంటూ పోతుంది. మీరేం వర్రీ కావద్దండి. ఇది కనుక మనకి పూర్తయింది అంటే మళ్ళీ త్రీ డేస్ బ్యాక్ ఉన్నటువంటి సమాచారం ఏంటంటే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మొత్తం రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని తెలుసుకున్నారు. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో కూడా గ్రేడ్ టూ, గ్రేడ్ వన్ సిడిపిఓలకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మళ్ళీ తెలుసుకున్నారు. ఎందుకంటే ఇది నోటిఫికేషన్ ఇచ్చేటువంటి సన్నాహాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఓపిక్గా మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఏమన్నా డౌట్లు ఉంటే కనుక రూమర్ స్ప్రెడ్ చేయొద్దండి, దయచేసి రూమర్ స్ప్రెడ్ చేయొద్దు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఫాలో అవ్వండి. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేను మొదటి నుంచి చెప్పినటువంటి ఈ వీడియోలో ఉన్నటువంటి అంశాలను మళ్ళీ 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 చూడండి. నా పీత పాత వీడియోలు ఏదైతే ఉన్నాయో ఆ పాత వీడియోలను కూడా మీరు ఒక్కసారి చూసుకోండి, డౌట్స్ ఏమైనా ఉంటే కనుక. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని సమాచారాలు, నోటిఫికేషన్ గురించినటువంటి వివరాలు, ప్రిపరేషను, కోచింగ్ వివరాలు ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you, thank you very much. Jai Hind.